Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వ్లాగ్ అయితే సాటర్డే రోజు వ్లాగు. సాటర్డే మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లు అది క్లీన్ చేసి మాపింగ్ అయితే చేస్తాను. ఇంకా కింద ముగ్గులు, అలానే దేవుడి దగ్గర పూజ, వినాయకుని దగ్గర పువ్వులు ఈ విధంగా అయితే పెట్టేశాను. అలానే ముందు వీడియోలో చూపించాను కదా ఈ డివైస్, ఆ డివైస్ని అయితే ఆన్ చేసి ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా బయట తులసమ్మ దగ్గర కూడా తులసమ్మ పెట్టిన ప్లేస్ అంతా నీట్గా క్లీన్ చేసి ముగ్గది పెట్టేసి పూజ అది చేస్తాను. కుంకుమ పసుపు అది బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్గా అయితే మ్యాగీ అయితే చేస్తాను. ఇంకా మ్యాగీ ఇలా చేసి తినడానికి పెట్టాం. బయట అయితే బాగా వర్షం పడుతుంది. బాగా అంటే సడన్గా ఎండెక్కిందనమాట బాగానే, ఇంకా సడన్గా పడింది. నేను బయట అయితే ముగ్గు అయితే పెట్టాను. సాటర్డేనే పెడుతున్నానని చెప్పాను కదా, ఇంక ఈ ముగ్గు పోతుందేమో అనుకున్నాను అనుకున్నాను. ఇంకా మేము మ్యాగీ స్టార్ట్ చేసేటప్పుడు స్టార్ట్ అయింది, మళ్ళీ మ్యాగీ తినేసేసరికి మళ్ళీ ఆగిపోయింది అనమాట. ముగ్గు అయితే ఏం అవ్వలేదు, బాగానే ఉంది. ఎండ కూడా చూశారు కదా, వెంటనే ఎంత ఎండ వచ్చిందో. మెట్లు అవి ఇంకా వాటర్ వాటర్గానే ఉన్నాయి. ఎండ అయితే బాగా వచ్చేసింది. ఇంకా తర్వాత అయితే టీ అది చేసుకున్నాను. ఇంకా టీవీ చూసుకుంటూ టీ అయితే తాగేశాను. ఇంకా వీడియో నేను ఇలా తీస్తుంటే మా బాబు వాడికి కూడా వీడియో తీయమని అయితే అడుగుతున్నాడు. అంటే నేను కింద అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసి పెట్టి వీడియో తీస్తానని చెప్తే ఇక్కడ అన్నీ అవన్నీ తీసి అయితే పెట్టేస్తున్నాడు. వాడు బండి ఉంది కదా, దానిపై తిరుగుతాడంట, నేను వీడియో తీయాలంట. ఇంక ఈ విధంగా అన్నీ క్లీన్ చేసి పెట్టేశాడు అనమాట కింద వేసినవన్నీ. ఇంక ఈ విధంగా వీడియో తీసి మధ్యలో అయితే ఆఫ్ చేస్తాను కెమెరా. ఆఫ్ చేసి మళ్ళీ వచ్చి అడుగుతున్నాడు వీడియో తీయమని. ఇక్కడ మళ్ళీ కెమెరా అయితే ఆన్ చేస్తే మళ్ళీ వెళ్ళాడు అనమాట తొక్కడానికి. ఇలా కొద్దిసేపు అయితే అలా టైం స్పెండ్ చేసుకున్నాము. ఇంకా మీకైతే డైరెక్ట్ ఈవినింగ్ టైం అయితే చూపించేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్ అవి ఏమి ఇంకా చూపించలేదు. ఇది ఇంక evening time. Next day tiffin కోసం అయితే ఆల్రెడీ పప్పు అది నానబెట్టేసి పెట్టేశాను అనమాట. ఈవినింగ్ ఫోర్ ఈ టైంకి అయితే నానబెట్టి పెట్టాను. ఇక్కడ మీకు చూపిస్తుంది అయితే సిక్స్ థర్టీ సెవెన్ ఇలా అయ్యింది. ఆ టైంకి అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా పప్పు అయితే నానిపోయింది, రుబ్బీస్ అయితే పెట్టాలి. ఇంక ఇవి ముందైతే మా హస్బెండ్ వాళ్ళు పానీపూరి అయితే తీసుకొని వచ్చారనమాట బయట నుంచి ఈవినింగ్ వచ్చేటప్పుడు. ఇంక ఈ పానీపూరి తినేసాక అవి రుబ్బీస్ పెడదామని చెప్పి ఇంక ఇక్కడ తింటున్నాను. మీలో ఎంతమందికి పానీపూరి అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకు ఇలా ఇంటికి ఇలా తెచ్చుకొని తినే కంటే కూడా నార్మల్గా బయట ఒకటి ఒకటి వేస్తారు కదా వాళ్ళు, అలా తినడం ఇష్టం అనమాట. ఇంకా ఈ విధంగా గ్లాస్లో వాటర్ అది వేసుకొని ఇంకా పానీపూరి అయితే తినేసాను. నేను యాక్చువల్గా తొలి అయితే అంటే మా బాబు పుట్టక ముందు వరకు కూడా బాగా తినేదాన్ని అనమాట. పానీపూరి కానీ బిర్యానీ ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువ తినే తినగలిగేదాన్ని. ఇప్పుడు ఎందుకో కానీ అసలు అన్నీ తినలేకపోతున్నాను. నేను ఒకసారి నాకు బాగా గుర్తుంది, ఫిఫ్టీ సెవెన్ అరౌండ్ సిక్స్టీ అయితే పానీపూరీస్ తినేసాను అనమాట ఒక్కదాన్నే. కానీ ఇప్పుడు అసలు అన్నీ తినలేకపోతున్నాను అనమాట, ఎందుకో తెలియదు. ఇంకా అలానే బిర్యానీ కూడా ఇప్పుడు హాఫ్లో ఇలా తెచ్చుకునే వాళ్ళం, హాఫ్ తినేయగలిగేదాన్ని, ఎంతో కొంత వదిలేదాన్ని కానీ మిగతా హాఫ్ అయితే తినేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు హాఫ్లో పావు వంతు కూడా తినలేకపోతున్నాను. కొద్దిగా తినగానే కడుపు అంతా ఫుల్గా అయిపోయినట్టు అయిపోతుంది. ఇంకా అలా పానీపూరి తినేసాక పిండి కూడా రుబ్బీసి అయితే పెట్టేశాను. ఇంకా మిక్సీ అయితే యాక్చువల్గా నేను మిక్సీ అయితే cleaning ఏదైనా చేసిన ఒక వీడియో అవుతుందని చెప్పి అలాగే మిక్సీని క్లీన్ చేయకుండా అలానే పెట్టాను అనమాట. కొద్ది రోజుల నుంచి ఇలానే పెడుతున్నాను. ఏ cleaning అంటే మిక్సీ cleaning అలా ఒక వ్లాగ్లో అయితే చేద్దామని చెప్పి అలా క్లీన్ చేయకుండా పెట్టేశాను. ఇంకా ఇది బాగా ఇదైపోయి ఇంకా దీన్ని వాడడం నాకు ఇంకా నాకున్న ఓసిడీలకి ఈ మిక్సీని ఇంకా ముందు ముందు యూజ్ చేయలేనని చెప్పి ఇంకా cleaning అయితే చేసేస్తున్నాను అనమాట. ఆ రోజు నైటే ఇంకా రుబ్బేసిన తర్వాత cleaning అయితే పెట్టుకున్నాను. నేనైతే ఏం పెద్దగా ఆ లిక్విడ్ ఈ లిక్విడ్ ఏం యూజ్ చేయట్లేదు. యాక్చువల్గా సోప్ మనము బట్టలు ఉతికే సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ని లాస్ట్ అయిపోయిన సోప్లో కొద్దిగా వాటర్ వేసి ఆ వాటర్ని స్ప్రే బాటిల్లో అయితే వేసుకున్నాను. ఇంకా ఆ వాటర్నే ఈ విధంగా స్ప్రే చేసి ఓల్డ్ ఉండే టూత్ బ్రష్ ఉంటాయి కదా వాటితో ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. చాలా నీట్గా క్లీన్ అయిపోద్ది అనమాట. అలానే కాలిన్ స్ప్రే ఉంటుంది కదా, అదైనా చాలా తొందరగా క్లీన్ అయిపోద్ది. కాలిన్ స్ప్రేని స్ప్రే చేసి ఈ మిక్సీల మీదనే కాదు అది ఏ వేటి మీదకైనా కాలిన్ స్ప్రేని స్ప్రే చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత కానీ క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోద్ది, తొందరగా క్లీన్ అయిపోద్ది అనమాట. నేను ఇక్కడ మెల్లగా స్ప్రేని స్ప్రే చేసుకుంటూ సర్ఫ్ వాటర్నే స్ప్రే చేసుకుంటూ బ్రష్తో ఈ విధంగా అయితే మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఎంత మురికి పట్టు ఉందో చూశారు కదా. ఇంకా ముందు ఎలా ఉండేదో తర్వాత ఎలా ఉండేదో మీకు చూపిస్తాను, చివరి వరకు అయితే చూసేయండి. ఈ విధంగా బ్రష్తో మొత్తం పామిన తర్వాత క్లాత్ తీసుకొని దాంట్లో నీట్గా క్లీన్ చేసేస్తున్నాను ఈ మురికంతాని. అలానే ఈ మధ్యలో ఈ విధంగా గ్యాప్స్లా ఉంటుంది కదా, దీంట్లో ఈ విధంగా క్లాత్ని సన్నంగా ఈ విధంగా పెట్టి అయితే లాగుతున్నాను అనమాట. ఇప్పుడు దాంట్లో ఎంత మురుకుందో చూసారు కదా, అదంతా ఈ విధంగా క్లాత్ పెట్టి లాగాను, చాలా నీట్గా అయితే వచ్చేసింది. అలానే మిక్సీకి మధ్యలో కూడా ఘాట్లాగా ఉన్నాయి కదా, దాంట్లో కూడా సేమ్ ఇలానే క్లాత్ పెట్టుకొని నీట్గా తుడిస్తే నీట్గా క్లీన్ అయిపోద్ది అనమాట.
నేను ఇంక ఈ విధంగా ఒకసారి తుడిచేసి తర్వాత మళ్ళీ స్ప్రే చేసుకొని మళ్ళీ అయితే నీట్గా తుడుస్తున్నాను. ఇంకా అలానే ఈ క్లాత్ని కూడా ఒక రెండు మూడు సార్లు మంచి నీటిలో తడుపుకొని అయితే మధ్య మధ్యలో తుడుచుకుంటూ నీట్గా క్లీన్ చేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, సగం అయితే క్లీన్ అయింది. మళ్ళీ ఆ స్ప్రేనే స్ప్రే చేసుకొని ఒకసారి క్లాత్తో అయితే నీట్గా తుడుచుకుంటున్నాను ఇక్కడ.
ఇంక ఈ విధంగా స్ప్రేతో మొత్తం క్లీన్ చేసిన తర్వాత మంచినీటిలో ఈ క్లాత్ని ఒక రెండు మూడు సార్లు తడిపేసి మళ్ళీ ఒక రెండు మూడు సార్లు అయితే మంచినీటితో అయితే నీట్గా తుడిచేసాను ఈ మిక్సీ అంతటిని. ఇంకా ఈ విధంగా ఒక రెండు మూడు సార్లు తుడిచిన తర్వాత పొడి క్లాత్తో ఒకసారి మంచిగా తుడిచేసాను అనమాట. అలానే వైర్ ఉంటుంది కదా, దాన్ని కూడా మంచిగా ఒకసారి తడి క్లాత్తో తుడిచేసి మళ్ళీ పొడి క్లాత్తో తుడిచేసి అయితే పెట్టుకున్నాను. అలానే ఈ మిక్సీ మనము ఆన్ ఆఫ్ చేసిన దగ్గర బాగా మురుగ్గా ఉంటుంది, దాన్ని కూడా బ్రష్తో మంచిగా పాముకోవాలి. అక్కడే ఎక్కువ మనము ఏదైనా చేత్తో జిడ్డు అయితే జిడ్డు ఏ చేత్తో అయితే దాంతో పట్టేస్తాం కనుక ఎక్కువ జిడ్డు పట్టి మురుగు పట్టేసి ఉంటుంది. దా ఆ ప్లేస్లో కూడా కొద్దిగా స్ప్రే చేసుకొని బ్రష్తోనే నీట్గా క్లీన్ చేస్తే క్లీన్ అయిపోతుంది అనమాట. ఇంక ఈ విధంగా అయితే మిక్సీ అంతా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఫైనల్గా అయితే నీట్గా క్లీన్ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ అయిపోయింది. ఇంకా మధ్య మధ్యలో కొద్దిగా ఇదైతే ఉంది, ఇంకొకసారి అయితే క్లీన్ చేసేస్తే అంటే ఇంకొకసారి యూజ్ చేసిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసి పెట్టేస్తే నీట్గా క్లీన్ అయిపోద్ది మొత్తం. అలానే చాలామంది మిక్సీ వైర్ని కూడా రబ్బర్ బ్యాండ్స్ అని, క్లిప్స్ అని, అలానే గోడకేవో క్లిప్స్ పెట్టి దానికి వైర్స్ పెట్టుకోవడం ఇలా అయితే చేస్తూ ఉంటారు. మనము క్లిప్స్ అవి రబ్బర్ బ్యాండ్స్ అవి దగ్గరగా వైర్ని ఫోల్డ్ చేసి పెట్టడం వల్ల తొందరగా వైర్ పాడైపోద్ది. అలా కాకుండా ఇక్కడ చూపించిన విధంగా మిక్సీ చుట్టే ఒకసారి వైర్ని చుట్టేసి ఆ కింద వైపుగా ఈ విధంగా ప్లగ్ని అయితే ఈ విధంగా కానీ పెట్టుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. ఊడిపోకుండా ఉంటుంది, నీట్గా ఒక దగ్గర అయితే ఉంటుంది. మిక్సీ వైర్ కూడా తొందరగా పాడవకుండా ఉంటుంది. ఇంక ఈ విధంగా అయితే నేను పెట్టేసి అయితే మిక్సీని పెట్టేశాను. ఇంకా అలానే నేను దోశకైతే రుబ్బీసి పెట్టాను కదా, ఇంక ఇది బాక్స్ ఫుల్గా అయిపోయింది అనమాట బ్యాటరు. ఇంకా మళ్ళీ ఫెర్మెంటేషన్ అయితే బయట అదంతా ఇదైపోద్దని చెప్పి వేరే బౌల్లోకి అయితే సగం తీసి అయితే పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఇంకా నైట్ డిన్నర్ అది అయిపోయిన తర్వాత కిచెన్ అది అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంక ఇదనమాట ఈరోజు వ్లాగు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye. See you on next video.